లార్డ్. ఆది కాండము 28వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను, దాని కొన ఆకాశంలో కంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచు నుండిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ అన్నని మోసం చేసినాడు, తండ్రిని మోసం చేసినాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో అన్న తమ్ముని మీద పగబట్టినాడు. అన్న ఏమన్నా చేస్తాడేమో అని తల్లి రిబ్కా భర్త ఇస్సాకుతో మాట్లాడి కుమారుని సాగనంపుతుంది. ఎక్కడికంటే మరి రిబ్కా యొక్క అన్నయ్య లాబాను దగ్గరికి. మరి యాకోబు తన మామయ్య అయిన లాబాను దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కుమార్తెలు ఎవరన్నా చేసుకుందామని ఆశపడి బయలుదేరి వెళ్తున్నాడు. అయితే ఇస్సాకు తిరిగి యాకోబును దీవిస్తా ఉన్నాడు. నాన్న, అబ్రహాములాగా నీవు దీవింపబడతావు, దేవుడు నిన్ను విస్తారమైన జనాంగంగా చేస్తాడు, ఈ దేశాన్ని నీ సంతానం స్వతంత్రించుకుంటుంది అన్న చక్కటి ఆశీర్వాదాలు ఇస్సాకు ఇచ్చి, ఈ కనాను స్త్రీలలో ఎవరిని కూడా వివాహం చేసుకోకు, నీవు నీ తల్లి ఇంటి దగ్గరికి వెళ్ళు అని ఆశీర్వాదంతో సాగనంపుతా ఉన్నాడు. మరి తండ్రి ఇంటిని విడిచిపెట్టిన యాకోబు తన సొంత ఊరు, తన సొంత ప్రాంతాన్ని విడిచిపెట్టి ఒంటరిగా ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఎంతో దుఃఖము, కన్నీరు. ఎందుకంటే నేను ఒంటరి వాడిని అయిపోయానే జీవితంలో అన్న దిగులు, ఆందోళనతో బయలుదేరినాడు. మరి మార్గం మధ్యంలో ఆయనకు నిద్రొచ్చి పడుకున్నాడు సంధ్యవేళ. అప్పుడు అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక నిచ్చెన భూమి మీద నుండి ఆకాశం వరకు ఉన్నది. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. దానిపైన దేవుడైన యెహోవా మరి ఇస్సాకుతో మాట్లాడుతూ, మరి యాకోబుతో మాట్లాడుతూ, యాకోబు, నేను నిన్ను దీవిస్తాను, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నిన్ను ఆశీర్వదిస్తాను అని చక్కటి వచనాలు తెలియజేసినప్పుడు యాకోబు ఆశ్చర్యపోయినాడు. ఎందుకంటే నేను ఒంటరితనంలో ఉన్నాను, కృంగుదలలో ఉన్నాను, ఆందోళనలో ఉన్నాను, కానీ దేవుని కృప నాకు తోడుగా ఉంది, దేవుని సన్నిధి నాకు తోడుగా ఉంది, ఆ అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు నన్ను విడిచిపెట్టలేదు అని ఎంతగానో ఆయన లేచి సంతోషించినట్లు మనం చూస్తా ఉన్నాం. మరి ఇది దేవుని యొక్క మందిరమే, ఇది పరలోకపు గవినే, ఇంకా ఏది కాదు అని తలగడగా ఉంచుకున్న రాయిని తీసి అక్కడ ఆ రాయిని పెట్టి దాని మీద నూనె పోసి అభిషేకించినట్లు కూడా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యాకోబు ప్రయాణంలో ఉన్నాడు, ఆందోళనలో ఉన్నాడు.
కానీ దేవుడు అతన్ని దర్శించినాడు. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు కూడా ఏదన్నా ప్రయాణంలో ఉన్నావా? మార్గ మధ్యంలో అయిపోయినావా? జీవితంలో ఒక దగ్గరకు వచ్చి స్ట్రక్ అయిపోయినావా? మరి ఆందోళన చెందుతున్నావా? దేవుని కృప నీకు తోడుగా ఉంది. దేవుని సన్నిధి నీతో ఉందని మర్చిపోవద్దు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. నీ పితరులను ఆశీర్వదించిన దేవుడు, బైబిల్లో అనేక జనాంగాలను ఆశీర్వదించిన దేవుడు, యేసుక్రీస్తు ద్వారా నీవు దేవుని బిడ్డవు. హల్లెలూయా. ప్రభువా, మరి యేసయ్యా, నువ్వు నాకు సహాయం చెయ్యి అని అడిగినట్లయితే క్రీస్తు ద్వారా నీవు దీవెనకరంగా ఉండగలవు. ఎందుకంటే క్రీస్తు ద్వారా మనం దేవుని పిల్లలమై ఉన్నాము, అబ్రహాము సంతానమై ఉన్నాము, అబ్రహాము ఆశీర్వాదమునకు వారసులమై ఉన్నామని గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉన్నట్లు మనము దేవుని పిల్లలము, అబ్రహాము సంతానం. మనకు కూడా మంచి ఆశీర్వాదాలు ఉన్నాయి. నిన్ను దేవుడు విడువడు, ఎడబాయడు. నీ ఒంటరి స్థితిలో, నీ దుఃఖంలో ప్రభు నీకు సహాయం చేసి చక్కటి వాగ్దానాలను ఇచ్చి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నాకు ఎవరు లేరు అని బాధపడాల్సిన అవసరం లేదు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. అయా, వారు మరి ఏ ఆందోళనలో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో వారిని ఆదరించి అబ్రహాముకు ఇస్సాకుకు ఇచ్చిన ఆ యొక్క వాగ్దానాలను వీరికి కూడా అనుగ్రహించి వీరిని, వీరి సంతానాన్ని, వీరి కుటుంబాన్ని దీవించండి. చక్కటి అభివృద్ధిని ఇవ్వండి. వారికి ఉన్న కష్టాలన్నీ తీసేయండి. రోగాలను స్వస్థపరచండి. ఆర్థికంగా అభివృద్ధిని అనుగ్రహించండి. మంచి ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. ఒక 10 మందికి మీరు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ వీడియోస్ ఇంకా చేయాలన్నా పరిచర్య ఇంకెన్నో అవసరతలు ఉంటాయి కాబట్టి మీకు దేవుడు ప్రేరేపణ కలిగిస్తే తప్పకుండా మీరు మాకు సపోర్ట్ చేయవచ్చు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు పరిచర్యకు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.